సత్తెనపల్లి మండలం నందిగామ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో సత్తెనపల్లి నియోజకవర్గ యువ నాయకులు కన్నా ఫణీంద్ర పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కన్నా ఫణీంద్ర గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను పంచి ఎన్నికల మేనిఫెస్టో గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశక్తి పేరుతో ప్రకటించిన పథకం ద్వారా తల్లికి వందనం కింద బిడ్డలను చదివించేందుకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇవ్వనున్నారని తెలిపారు. ఆడపడుచులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించనున్నారని, సాగుభారమై ఉన్న రైతన్నల ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని వారికి అండగా ఉండేందుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని వెల్లడించారు.
తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి.